ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ నూట తొంభై ఐదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు విఘ్నరాజైన ఆ గణనాథుకు నమస్కరించి శ్రీ శివ మహాపురాణం గురించి వర్ణించినాడు అని తెలుసుకుంటున్నాం. ఒకానొక కాలంలో తపోనిష్ఠా గరిష్ఠులు, శివపూజా తత్పరులు, శివభక్తి పరాయణులు అయినటువంటి నైమిషారణ్యమందు నివసించుతూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వ స్వరూప వివరణ, ఆ శివ భగవాను యొక్క లీలా విశేష మహాత్మ్యముల గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి శ్రీ శివ మహాపురాణం గురించి వర్ణించినారని మనమందరము కూడా నిత్యము ఆ శివానుగ్రహము చేత ఇత్యాది విషయములను మనం తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజున ఆ పార్వతీదేవి ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి ఆ శివ భగవానునికి నేను అగ్ని ప్రవేశం చేయదలించాను, ఇంతలో మీ యొక్క రాకను చూసి ఒక క్షణం ఆగిపోయాను, ఇక మీరు వెళ్ళవలసింది, నేను తప్పకుండా అగ్ని ప్రవేశం చేసి తీరుతాను. భగవంతుడైనటువంటి శివుడు నన్ను స్వీకరించలేదు, కానీ నేను ఎచ్చట జన్మించినా అతడు శంకరుడు భగవాన్ అనే పతిగా వరిస్తాను, పరిణయమాడతాను అని చెప్పి తెలియజేసేటువంటి విషయమును మనం క్రితం రోజున తెలుసుకున్నాం. మరలా బ్రహ్మదేవుడు నారద మహర్షి విధంగా తెలియజేస్తున్నాడు అనేటువంటి విషయం ఈ రోజున తెలుసుకుంటున్నాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారద, ఈ విధంగా పలికి పార్వతి ఆ యొక్క బ్రాహ్మణుని ఎదుటనే అగ్నిలో కలిసిపోయిందయ్యా. అంత బ్రాహ్మణుడు ఆ బ్రాహ్మణ రూపంలో ఉండేటువంటి ఆ శివ భగవానుడు ఆమె పదే పదే వాదించాడు, కానీ ఏమాత్రం కూడా ఫలితం లేకపోయింది. ఆమె తప ప్రభావం చేత అగ్ని చందనము వలె శీతలమయ్యిందయ్యా. క్షణంలో అగ్ని లోపల నుండి పార్వతీదేవి ఆకాశం వైపు లేవసాగింది. అప్పుడు ఆ బ్రాహ్మణ రూపధారి అయినటువంటి శివుడు చిరునవ్వు నవ్వుచూ ఆమెతో మరలా అంటున్నాడు, ఓహో భద్రుడారా, నీ తపస్సు ఏమిటో నాకేమియు ఏమాత్రం అర్థం కావటం లేదు, బోధపడటం లేదు. ఈ అగ్ని చేత నీ శరీరము ఏమాత్రము కూడా దహించబడలేదు. ఇది తపో సాఫల్యమును సూచిస్తూ ఉన్నది. కానీ ఎప్పటి వరకు నీ కోరిక నెరవేరలేదు. దానితో తపస్సు యొక్క విఫలత ప్రకటితమవుతున్నది. కనుక ఓ దేవి, సకలమునకు ఆనందప్రదుడను బ్రాహ్మణులు శ్రేష్ఠుడు అయినటువంటి నా ఎదుట నీ అభీష్ట మనోరథమును ఉన్నది ఉన్నట్లుగా తెలుపమ్మా అని తెలియజేశాడు. అంత బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారద, బ్రాహ్మణుడు ఇట్లు అడుగుగా ఉత్తమ వ్రతమును పాలించేటువంటి అంబిక తన సఖీలను సమాధానం తెలి చెప్పవలసింది అని సూచించింది. అంతా పార్వతి యొక్క ప్రేరణ చేత, ఆజ్ఞ చేత ఆమె ప్రాణ సఖి అయినటువంటి విజయ అనేటువంటి ఆమె ఉత్తమ వ్రతమును ఎరిగినదై జటాధారి అయినటువంటి ఆ తపస్వితో ఈ విధంగా అంటోంది. ఆ విజయ అనేటువంటి సఖి వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉండేటువంటి ఆ జటాధారితో, ఆ తపస్వితోటి మధురమైనటువంటి వాక్యములు పలుకుతోంది. ఓ సాధుపుంగవా, పార్వతి యొక్క చరిత్రను, ఆ తపస్సుకు కలిగినటువంటి సకలమైనటువంటి కారణములను కూడా మీకు తెలియజేస్తున్నాను. వినదలిచినచో వినండి. నా సఖి అయినటువంటి గిరిరాజ నందిని అయినటువంటి ఆ గిరిరాజ అయినటువంటి హిమాచలి యొక్క పుత్రిక ఈమె. ఈమె పేరు పార్వతి. కాళీ అనేటువంటి పేర్లతో కూడా ప్రసిద్ధురాలుగా పిలువబడుతుంది. ఈమె తల్లి ఉన్నదే, ఆమె పేరు మేనక. ఇప్పటి వరకు ఈమెకు వివాహం జరగలేదు. భగవంతుడైనటువంటి శివుని యొక్క తప్ప, శివుణ్ణి తప్ప ఇంకెవరిని కూడా ఆమె పరిణయం ఆడాలని, వివాహం చేసుకోవాలని కోరుటలేదు. ఆ స్వామి కొరకు మూడు వేల సంవత్సరముల నుండి కఠోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నది. భగవంతుడైనటువంటి ఆ శివ భగవాను పొందుటకే నాయి సఖి ఇట్టి తపస్సుని ఆరంభించింది. ఓ విప్రవర్య, దీనికి కలిగినటువంటి కారణము కూడా మీకు తెలిపదని వినండి. ఈ పర్వతరాజ కుమారి బ్రహ్మ విష్ణు ఇంద్రాది దేవతలను వదిలి కేవలము పినాకపాణి అయినటువంటి ఆ భగవంతుడైనటువంటి శంకర భగవానుని మాత్రమే పతిగా పొందాలి అని తలుచుకున్నది. ఏ కారణం చేతను అంటే నారద మహర్షి యొక్క ఆదేశానుసారము, ఆయన యొక్క ఉపదేశానుసారంగా కఠోరమైనటువంటి తపస్సు చేస్తున్నది. ఓ ద్విజశ్రేష్ఠ, మీరు అడిగినటువంటి దానికి అనుగుణంగా నేను ఈమె యొక్క మనోరథమని తెలిపాను. ఇప్పుడు ఇంకా ఏమి మీరు తెలుసుకోని కోరుతున్నారు అని ప్రశ్నించింది. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారద, ఆ విధంగా ఆ పార్వతి యొక్క సఖి అయినటువంటి విజయ అనేటువంటి ఆమె చెప్పినటువంటి ఈ యొక్క యథార్థమైనటువంటి వచనములను విన్నటువంటి ఆ జటాధారియును తపస్వియును అయినటువంటి రుద్ర భగవానుడు నవ్వుతూ ఉంటున్నాడు. ఈ సఖి చెప్పినటువంటి మాటల యందు నాకు పరిహాస ద్యోతమగుతున్నది. ఇదంతా కూడా నిజమైనట్లయితే పార్వతీదేవి తన నోటి నుండియే చెప్పవచ్చును కదా. జటిల బ్రాహ్మణుడు ఇట్లు మాట్లాడగా పార్వతీదేవి తన నోటితోనే ఆ మంగళ ప్రదమైనటువంటి మధురమైనటువంటి వాక్యములను వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉండేటువంటి ఆ తపస్వి అయినటువంటి జటాధారి అయినటువంటి ఆ శివ భగవానునికి తెలియజేస్తోంది అని ఈ రోజు మనం ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా బ్రహ్మనాథ సంవాద రూపంలో మనం తెలుసుకున్నాం శివానుగ్రహం చేత అని తెలియజేస్తూ మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకవరం వందే శిఖారాయ నమో నమః. వాహనం వృషభోయస్య వాసుకి కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ సచ్చిదానందరూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.